Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారు అన్న సామెతకి మరి వల్లి జీవితమే ఉదాహరణ. మరి వల్లి తీసుకున్న గోతిలో వల్లి పడిందా? వారం రోజులు డెడ్ లైన్ పెట్టిన చందు ఎందుకు పెట్టాడు, ఏం పెట్టాడు? తల పాదుకుంటున్న వల్లి అసలు ఏం జరిగింది? అలాగే ముందు ముందు మంచి రోజులు ప్రేమకి రాబోతున్నాయా? మరి సాగర్ తరువాత ధీరజ్ కలిపి తీసుకున్న బ్రహ్మాండమైన నిర్ణయం ఏంటి? మరి ఇటు నర్మదా అటు ప్రేమ జీవితంలో మరి పువ్వులు పూయబోతున్నాయా అంటే అవుననే చెప్పాలి. మరి వీళ్ళిద్దరి జీవితంలో మంచి రోజులు రావాలి అనుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి వల్లికి బుద్ధి రావాలన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ధీరజ్ డెలివరీస్ అన్నీ చేస్తున్నంతసేపు మరి ప్రేమ బాధే గుర్తుకొస్తూ ఉంటుంది. ప్రేమ కాలేజ్లో కుమిలి కుమిలి ఏడ్చినప్పుడు తను వెళ్ళి వెనకాలే ఉండి ఓదార్చడానికి కూడా మరి తనకు అవకాశం లేకుండా సైడ్గా పక్కనే నించుని తన బాధని కన్నీటిని చూస్తూ అలా పాపం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండిపోతాడు కదా. ఇంకా ఆ విషయం తలుచుకుని తనకి మనసులో ప్రశాంతత లేకుండా అయిపోతుంది. ఏం చేయాలి, తన బాధ అంతగా నా కారణంగానే కదా పాపం తను బాధపడుతుంది అని చెప్పి ఎప్పట్లాగానే చెట్టు కింద కూర్చుని బాధపడటానికి సైకిల్ మీద డెలివరీస్ అన్నీ ఇచ్చేసి చెట్టు కింద కూర్చుని ఒక్కొక్క రాయి వేస్తూ, నేను చేసింది తప్ప, తన జీవితంలోకి నేను రావటం చాలా పెద్ద పొరపాటు చేశానా, చదువుకున్న వయసులో వెళ్ళి చదువు పూర్తి కాకముందే ఇలా తాళి కట్టేసి నా జీవితానికి అటు తన జీవితానికి మరి ఎటువంటి ఇది లేకుండా అయిపోయామా, తను అంతగా బాధపడుతుంది అంటే తన డ్రీము నేను నెరవేర్చలేనా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఇప్పటికే డిగ్రీ చదువుకోవటానికి జొమాటోలో డెలివరీలు చేస్తూ వచ్చిన 10,000 నాన్నకి ఇస్తూ మరి తన చదువు నా చదువు నేను చదువుకోవటానికి తెగ కష్టపడుతున్నాను. మరి ఇప్పుడు తన కోరిక మంచి కాలేజ్లో ఎంబీఏ చేయాలని, దానికి మినిమం 5 లక్షలు ఖర్చు అవుతుందని ప్రేమనే బాధపడింది. మరి ఆ 5 లక్షలు సంపాదించాలంటే నేనేం చేయాలి? ఇప్పటికే పగటంతా కష్టపడుతున్నాను, ఇంకా నాకు మిగిలింది రాత్రిపూట. రాత్రిపూట కూడా కష్టపడితే తనని నేను ఈజీగా చదివించుకోవచ్చు. ప్రేమకి మంచి తెలివితేటలు ఉన్నాయి, చదవాలనే కోరిక బాగా ఉంది. తను ఎలాగైనా తన డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతుంది. ప్రేమకి నేను న్యాయం చేయాలి అంటే తనని బాగా చదివించాలి, భర్తగా నా బాధ్యత అది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఆ నిర్ణయం మరి తప్పా ఒప్పా అని తనకు తెలీదు, ఏం చేయాలో ఎవరికి చెప్పాలో కూడా తెలీదు. మరి అలాంటి నిర్ణయం తీసుకున్నాడు కదా, ఆ నిర్ణయం ఏంటనుకుంటున్నారా? ఒక్క నిమిషం. ఇంకా అదే సమయంలో అదే ప్లేస్కి మరి సాగర్ కూడా నెమ్మదిగా వచ్చి చేరతాడు. ఇంకా సాగరు మరి ధీరజ్ని చూసుకోడు, ధీరజ్ సాగర్ని చూసుకోడు. చెరువు వైపు చెట్టుకి అటు ఇటు కూర్చుంటారు. ఇంకా అక్కడే ఉన్న సాగర్ తనకి కూడా నర్మద జీవితంలో జరిగిన సంఘటన పదే పదే గుర్తుకొస్తుంది. వాళ్ళ మామయ్య వాచ్ విసిరికొట్టాడని కాదు, నర్మద తనకి రైస్ మిల్లో పనిచేస్తున్నావు, ఈ రైస్ మిల్లో నేను ఏమని చెప్పుకుంటానని మా నాన్నన్న మాట అది నిజమే కదా అని చెప్పి, నీకు పెళ్ళికి ముందే నేను చెప్పాను కదా గవర్నమెంట్ జాబ్ కొడితేనే మన పెళ్ళవుతుందని, కానీ అకస్మాత్తుగా నాన్న తీసుకున్న నిర్ణయం కారణంగా నేను నీ దగ్గరికి రావాల్సి వచ్చింది సాగర్, కానీ నువ్వు గవర్నమెంట్ జాబ్ వస్తే బాగుంటుంది అని నర్మద మనసులో కూడా సాగర్కి గవర్నమెంట్ జాబ్ ఉంటే బాగుంటుందని బాధపడుతుందన్న విషయం తనకు అర్థమైపోతుంది. అందుకే నర్మదతో కూడా ఏమీ షేర్ చేసుకోకుండా తను ఒక్కడే మరి ఆ చెట్టు కింద బాధపడదామని చెప్పి అక్కడికి వస్తాడు. ఇంకా చెట్టుకు ఇంకొక వైపు కూర్చుని చూడకుండా తను కూడా ఒక్కొక్క రాయి వేస్తూ గాలికి కొమ్మలు కదులుతూ ఉంటే పక్కకు తిరిగి చూస్తాడు సాగర్. ఇంకా అదే సమయంలో ధీరజ్ కూడా చూస్తాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుని షాక్ అవుతారు. ఏంట్రా అన్నయ్య, నాకంటే డెలివరీస్ అయిపోయినాయి కాబట్టి నేను బయట తిరిగేవాడిని, ఇక్కడికి వచ్చి కూర్చుని అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. నువ్వేంటి నాన్నకు చెప్పే వచ్చావా? రైస్ మిల్లో అడుగు తీసి అడుగు వేయటానికి కూడా అసలు ఖాళీ ఉండదు. అలాంటిది ఇక్కడికి వచ్చి ఒంటరిగా బాధపడుతున్నావంటే దీని అర్థం ఏంటి? అరే తమ్ముడు, నీకెలా తెలుసురా నేను బాధపడుతున్నానని?
అరే మేధావి, ఇలా ఒంటరిగా వచ్చి చెట్టు కింద నీలో నువ్వే బాధపడుతూ ఉంటే ఏ అమాయకుడికైనా తెలిసిపోతుందిరా నువ్వు బాధపడుతున్నావన్న విషయం, లోన్లీగా ఉండి అనగానే, అవునరా, నా మనసులో బాధ ఎవరికి చెప్పాలో తెలియటం లేదురా, ఏమైందిరా, ఏం జరిగిందో చెప్పు అని చెప్పేసి అడుగుతాడు ధీరజ్. ఇంకా కొంచెం సాగర్ మొహమాట పడుతూ ఉంటాడు. ఏంట్రా అన్నయ్య, చిన్నప్పటి నుంచి ఒకే చోట పెరిగాం, ఒకే ఆలోచనలతో ఉంటాం, అలాంటిది నేను అడిగితే నువ్వు చెప్పకుండా ఉండి తటపటాయిస్తున్నావేంటి, చెప్పరా అని చెప్పేసి అనగానే చెప్తానురా, చెప్పిన తర్వాత నువ్వు నాకు సహాయం చేయాలరా అనగానే, ఏం సహాయం చేయాలరా అంటే నా మాటని నువ్వు ఒప్పుకోవాలి. సరే నువ్వు ముందు చెప్తే కదా నాకు తెలుస్తుంది అని చెప్పి అనగానే, అది కాదురా, మేము నిన్న నర్మదా వాళ్ళ నాన్నగారి పుట్టినరోజు అని చెప్పి తను ఫీల్ అవుతూ ఉంటే నేను ఎందుకు ఫీల్ అవుతావని చెప్పి అడిగాను. అంతలోకే తను డ్రీమ్ ఏంటంటే వాళ్ళ నాన్నకి 50th birthday గ్రాండ్గా చేసి ఒక వాచ్ గిఫ్ట్ ఇవ్వాలని తన డ్రీమ్ అంట. కానీ ఇప్పుడు వాళ్ళ నాన్నగారికి అలా చేయడానికి అవకాశం లేదు కదా. ఆ విషయంలోనే తను చాలా బాధపడుతూ నిద్రపోకపోతే తన దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పాను. లేదు రేపు పొద్దున నేను అక్కడ తీసుకెళ్తాను, ఈ వాచ్ మీ డాడీకి ఇచ్చేయమని చెప్పి చెప్పానురా. అయితే ఏంటంట, వెళ్ళారా అనగానే, అవునరా, నర్మదని తీసుకుని అక్కడికి వెళ్ళాను. కానీ అక్కడ సీన్ రివర్స్ అయింది. వాళ్ళ నాన్న వాచ్ తీసి కిందకేసి కొట్టాడు. అవునా, మరి లేకపోతే గాల్లోకేసి క్యాచ్ పట్టుకుంటాడా ఏంటి, మీరు తను చేసిన పనేంటి అని చెప్పేసి అడుగుతాడు. ఏంట్రా జోకులేస్తున్నావా? జోక్ కాదురా అన్నయ్య, నాన్నకి పరిస్థితి తెలిసి కూడా నువ్వు వదిన్ని అక్కడ తీసుకెళ్ళావంటే నాకేంటో అర్థం కావటం లేదు. అయినా వదినకేం తక్కువైందిరా, ఇంట్లో అందరూ వదిన్ని బాగానే చూసుకుంటాం కదా, అయినా సరే అంటే అది కాదురా, మనం ఎంత బాగా చూసుకుంటున్నా పుట్టినింటి వాళ్ళు 25 ఏళ్ళు పెంచిన వాళ్ళు, వాళ్ళ ప్రేమను ఎలా తెంచుకుంటుంది చెప్పు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళంగానే వాళ్ళ నాన్న రైస్ మిల్లో పనిచేసేవాడికి నేను కూతుర్ని ఇచ్చానని చెప్పి తెలిస్తే నా పరువు పోతుంది అని చెప్పి కించపరిచి మాట్లాడాడురా. వాళ్ళందరూ గవర్నమెంట్ జాబ్ వాళ్ళే, వాళ్ళ తరఫు వాళ్ళంతా. అయినా నా అల్లుడు ఏం చేస్తాడు అంటే నేను ఏమని చెప్పుకుంటానని చెప్పి నర్మద ముఖం మీదే తలుపు వేసి పంపించాడురా. నర్మద ఆ విషయంలో చాలా ఫీల్ అయింది. తను కూడా మనసులో ఒకటే బాధ, గవర్నమెంట్ జాబ్ ఉంటే సాగర్కి బాగుండేది కదా, నా భర్తకి ఏం తక్కువ, ఏమైందని మీరెందుకు వద్దంటున్నారని నేను నిలదీసి మాట్లాడేదాన్ని కదా సాగర్ అంటూ నాతో మాట్లాడిందిరా. అప్పటి నుంచి నాకు అనిపించింది నిజంగా గవర్నమెంట్ జాబ్ ఉంటే నాకు ఈ పరిస్థితి ఉండేది కాదు కదా అని. అదేంట్రా అన్నయ్య ఇప్పుడు అలా మాట్లాడుతూ, నీ గవర్నమెంట్ జాబ్ ఎలా వస్తుందిరా నువ్వు అంటే? అదేంట్రా అలా మాట్లాడుతావు, నేను డిగ్రీ చదివాను కదరా, నేను తలుచుకుంటే గవర్నమెంట్ జాబ్ రాదా అంటే? నువ్వు కాదు కానీ వదిన తలుచుకుంటే మీ ఇద్దరిలో అప్పుడు నువ్వు కష్టపడితే నీకు వస్తుందనుకో, కానీ నాన్న రైస్ మిల్లోంచి బయటపడటం కష్టం కదరా, నువ్వు నాన్నకి తోడుగా ఉంటానని చెప్పి మాట ఇచ్చావు, ఇప్పుడు రైస్ మిల్లో నుంచి ఎలా బయటకు వచ్చేస్తావు అని చెప్పి అనగానే, నేను బయటకు వస్తానని చెప్పి అనటం లేదురా, అక్కడ ఉంటూనే పార్ట్ టైం ఏవైనా కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఏదైనా ఒకటి కొడతానురా, గవర్నమెంట్ జాబు సంపాదిస్తాను. అప్పుడు మా మామయ్య దగ్గరికి నేను వెళ్ళటం కాదు, మా మామయ్య నా దగ్గరికి వచ్చి వాళ్ళ చుట్టాలందరికీ రిసెప్షన్ ఏర్పాటు చేసి నా అల్లుడు గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యాడని చెప్పి నర్మదని నన్ను తీసుకెళ్ళి పరిచయం చేస్తాడురా, అది నా గోల్రా అని చెప్పి అనగానే, శభాష్ రా అన్నయ్య, ఇప్పటి వరకు నువ్వు ఏదో పై పైన మాట్లాడుతున్నావేమో అనుకున్నాను, కానీ నీ మనసులో గవర్నమెంట్ జాబ్ సాధించాలని పట్టుదల ఇంత గట్టిగా ఉందని నాకు తెలియదురా, ఖచ్చితంగా నువ్వు సాధిస్తావురా అని చెప్పి అనగానే వెంటనే ఇంకా సాగర్కి చాలా ధైర్యం వస్తుంది. నువ్వు కూడా నీకు ఈ విషయం మరి వదినకి చెప్పావారా? లేదురా, నీతోనే ఫస్ట్ చెప్తున్నాను, కానీ నువ్వెవరికీ చెప్పకూడదురా. అన్నయ్య వద్దు అన్న విషయం నేను ఎప్పుడు ఎవరికీ చెప్పను, అస్సలు చెప్పనురా అని చెప్పేసి అంటాడు. మీ వదినకి కూడా తెలియకూడదురా, ఏ వదినకి తెలిస్తే అని చెప్పేసి అనగానే, అది కాదురా, నేను కష్టపడి సాధించేంత వరకు మీ వదినకు కూడా తెలియకూడదు, తెలిసినప్పటి నుంచి ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది, తర్వాత నాన్నకు తెలిసిపోతుంది, ఇంకా అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో కూడా చెప్పలేను అని చెప్పి అనగానే, సరేరా మరి నీ పరిస్థితి ఏంటి, నీ మనసులో కూడా ఏదో చెప్పలేని బాధ నీ ముఖంలో కనిపిస్తుందిరా ధీరజ్ అని చెప్పి అనగానే, అవునరా అన్నయ్య, నేను కూడా ఒక విషయం మీద ఇక్కడికి వచ్చి బాధపడుతున్నాను. ఆ విషయం ఏంటంటే చెప్పరా. ప్రేమ కోసమేరా. ప్రేమ కోసమా? ప్రేమకేమైంది, చదువుకుంటోంది కదా. అవునరా, తను చదువుకుంటోంది, మొన్ననే ఎగ్జామ్స్ రాసాం కదా, మా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మరి ఇప్పుడు తను పాస్ అయితే ఎంబీఏ చేయాలని తన కోరికంట. ఆ ఎంబీఏకి 5 లక్షలు కావాలి. 5 లక్షలు కావాలి అంటే తను అందుకనే గవర్నమెంట్ కాలేజీలోనూ చేరడానికి సిద్ధపడింది. కానీ తనని నేను అలా చదివించదలుచుకోలేదు. తను నా కోసం కుటుంబాన్ని అందరినీ వచ్చి ఇక్కడ ఉంటుంది కాబట్టి తన కోసం నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. రాత్రిపూట నేను డ్రైవింగ్ చేసి ఏదో రకంగా డబ్బు 5 లక్షలు పోగు చేసి తనని ఎంబీఏ చదివించాలని నా కోరికరా. అది కూడా ఇంట్లో ఎవరికీ తెలియకుండా.
ఆఖరికి ప్రేమకి కూడా. నువ్వు కూడా ఎవరికి చెప్పకూడదన్నయ్యా. లేదురా, నా ప్రాణం పోయినా చెప్పొద్దు అన్న విషయం ఎప్పటికీ చెప్పను. కానీ నీ ఆరోగ్యం పాడైపోతుందిరా. పగటిపూట డెలివరీసు, రాత్రిపూట డ్రైవింగ్ అంటే మాటలు కాదు, ఫిట్నెస్ ఉండాలి కదరా అని చెప్పి అనగానే, ఆ విషయం నాకు వదిలే అన్నయ్య, చాలామంది నైట్ డ్యూటీలు చేస్తున్నారు కదా, వాళ్ళందరికీ ఏమవుతుంది, అది నేను చూసుకోగలుగుతాను, నువ్వు మాత్రం ఎవరికి చెప్పకూడదు. సరేలేరా చెప్పను అని చెప్పేసి ఇద్దరికి ఇద్దరు చెప్పుకుంటారు. ఇంకా వాళ్ళ మనసులోంచి బాధ కొంతైనా తీరుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వల్లి కాలు కాలిన పిల్లిలాగా అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే లోపలికి చందు వస్తాడు. చందు రావడం చూసి ముఖమంతా ఒక రకంగా చెమటలు పట్టేసి మరి గజగజ వణుకుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఏ వల్లి, ఏంటి మీ అమ్మకి ఫోన్ చేశావా అని చెప్పి అడుగుతాడు. చేశానండి, కానీ కలవటం లేదు. చూడు, నువ్వు కలిసిందని చెప్పినా కలవలేదని చెప్పినా ఇంకా నాకు ఓపిక లేదు వల్లి, నా వల్ల కావటం లేదు. ఆఫీస్ నుంచి వాళ్ళు తొందరగా ఎందుకు వచ్చానో తెలుసా? ఆ సేటు ఆఫీస్కి వస్తాడేమోనని చెప్పి గోల గోల చేస్తాడేమోనని భయపడి వచ్చాను. కానీ తీరా చూస్తే ఆ సేటు 2 వారాలు వారం రోజులు ఊర్లో లేడంట. వాడు వచ్చే లోపల మనం ఆ డబ్బు కట్టకపోతే నాన్న దగ్గర నా పరువు పోతుంది, అలాగే ఈ ఇంటిలో పూర్తిగా నాకు స్థానం లేకుండా అయిపోతుంది. నీకు దండం పెడతాను, నువ్వు మళ్ళా ఒకసారి ఫోన్ చేయి అని చెప్పేసి అంటాడు. మళ్ళా ఫోన్ చేస్తుంది. Not reachable, not reachable అని చెప్పి ఫోన్ వస్తుంది. చూడు వల్లి, నీకు వారం రోజులు గడువిస్తున్నాను, మర్యాదగా ఇంటికి వెళ్ళి మీ అమ్మగారిని ఆ 10 లక్షలు అడిగి తెచ్చావా తెచ్చావు, లేదంటే నువ్వు శాశ్వతంగా నీ పుట్టింట్లోనే ఉండు అని చెప్పేసి గట్టిగా చెప్తాడు. ఏంటండి 10 లక్షల కోసం నన్ను పుట్టింటికి వెళ్ళిపోమని చెప్తారా అని చెప్పేసి నెత్తి నోరు కొట్టుకుని కింద పడిపోతుంది. నువ్వేమన్నా కావు, కానీ నా సమస్య నాకుంది, నా వల్ల కావటం లేదు. నాన్న దగ్గర ఈ విషయం తెలిస్తే నేను బతికినా ఒకటే చచ్చినా ఒకటే అని చెప్పి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చందు. ఇంకా గుండెలు బాదుకుంటూ ఒక పక్కన నగలు బ్యాంకుకి వెళ్తే అక్కడ గిల్ట్ నగలని బయటపడతాయేమోనని అదొక టెన్షను. ఇక్కడేమో అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఆయనేమో రేపు నన్ను పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పి గడువు పెట్టేశాడు. ఏం చేయాలి, ఏంటి ఇదేనా నేను ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళు పడతారంటే అదే జరిగింది. ఏదో చేద్దాం అనుకుంటే ఇంకేదో అయింది, దేవుడా అని చెప్పేసి బాగా నెత్తి నోరు కొట్టుకుని బాధపడుతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుందా అని చెప్పి రేపటి రోజున ఏం జరుగుతుందా అని టెన్షన్ పెరిగిపోతుందని చెప్పి ఇంకా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటిలో ఇంటిలో ప్రేమ కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా ఎగ్జామ్స్ అయిపోయాయి. నిన్నటి వరకు ఆ ఎగ్జామ్స్ టెన్షన్ అనేది ఉండేది. ఇప్పుడు ఎగ్జామ్ రాశాను, కాలేజ్లో జాయిన్ అవ్వాలి, డబ్బులు కావాలి. ధీరజ్ని అడగాలంటే సిగ్గుచేటుగా అనిపిస్తుంది. పాపం వాడు కష్టపడి కష్టపడి వాడి చదువును కూడా పక్కన పెట్టేశాడు, చదవలేకపోయాడు. నేను ఇంత చదువుకుని ఖాళీగా ఉండి వీళ్ళ మీద ఆధారపడి నా చదువు నేను చదవాలి అంటే నాకు చాలా గిల్టీగా ఉంది. మామయ్య గారేమో నన్ను అర్థం చేసుకోవట్లేదు. డ్యాన్స్ క్లాస్ చెప్తానన్నా, ట్యూషన్స్ చెప్తానన్నా ఏమైనా వద్దు, నా డబ్బు మీద కుటుంబం ఆధారపడి జీవిస్తున్నారని చెప్పి ఆయనకి మర్యాద పోతుందని నన్ను అడుగు పెట్టనివ్వటం లేదు. ఈ ఎలా గట్టెక్కాలి? నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నేను చదువుకోవాలని నాకు గట్టిగా ఉంది, ఎంబీఏ చేయాలని చెప్పి. కానీ నా బాధ ఎవరు అర్థం చేసుకుంటారు? ఎవ్వరు చేసుకోలేరు అని చెప్పేసి అనుకుని పాపం బాధపడుతూ ఉంటే అప్పుడే అక్కడికి ఇంకా వేదవతి వస్తుంది. అమ్మా ప్రేమ, ఏంటమ్మా ఒక్కదానివే కూర్చున్నావు అని చెప్పేసి అడుగుతుంది. అత్తా ఏం లేదు, ఏం చేసావు వంట నైట్కి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. రావే వంట చేద్దాం అనగానే, ఏం నన్ను అడుగుతున్నావు, నాకు వంట రాదనా అని చెప్పి అనగానే, రాదు కానీ నేర్పిస్తాను కదా, నేర్చుకుంటావు కదా, ఎప్పుడు చూడు వల్లీనే చేస్తుందా, వల్లి పాపం ఎందుకో తన రూమ్లో పడుకునుందే, అందుకని నిన్ను పిలిచాను, రావే అని చెప్పేసి అంటుంది. పదత్త, నర్మదక్క ఏం చేస్తుంది? తను కూడా తన రూమ్లో డోర్ వేసుకుని ఉంది, అందుకని నీ దగ్గరకు వచ్చాను. గబగబా ఈ పూరీలు వద్దు, నేను కూర చేస్తూ ఉంటాను, కొంచెం షేపు రౌండ్గా వచ్చేటట్టుగా చెయ్యి. మీ ఇంట్లో ఉంటే కనీసం ఏ పని చెప్పలేదేమో, అందుకే నీకే పని రాకుండా పోయింది, చదువు చదువు చదివే కదా అని చెప్పేసి అనేసరికి, అవునత్తా, ఇంట్లో నాకు ఏ పని చెప్పేవారు కాదు, ఎప్పుడు చూసినా పుస్తకం పట్టుకుని చదువుకుంటూ ఉండేదాన్ని. అలాగే ఇప్పుడు కూడా బాగా చదువుకోవాలని ఉన్నా ఏమైందే, నువ్వు చదువుకోవాలంటే చదువుకో అనగానే, లేదు చదువుకుంటున్నాను కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి మన ఊర్లో అంట బాగా దొంగలు పడ్డారంట తెలుసా, బోల్డెన్ డబ్బు ధనం పట్టుకెళ్ళిపోయారంట, అందుకే మీ అందరి నగలు కూడా బ్యాంకులోకి తీసుకెళ్లారు మావయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునత్తా అని చెప్పేసి ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద బాధపడుతూ కూర్చుంటుంది. ఇంకా వాళ్ళ నాన్నని కలిసిన తర్వాత కూడా వాళ్ళ నాన్న అర్థం చేసుకోకపోవడంతో ఇదంతటికీ కారణం సాగర్ జాబుతో ముడిపడి ఉందని చెప్పి అలా బాధపడుతూ ఉంటే ఇంకా సాగర్ అప్పుడే లోపలికి వచ్చి నర్మదా భోంచేసావా అని చెప్పి అడుగుతాడు. లేదు, మీరు చేశారా అని చెప్పి అడిగింది. అదేంటి నువ్వు వడ్డించకుండా నేను ఎలా చేస్తాను అని చెప్పేసి అంటాడు. మరి మీరు తినకుండా నేను తిన్నానా, మరి నువ్వెలా అడుగుతున్నావు అని చెప్పి అనగానే అది నిజమేలే, కానీ నర్మద బాధ పోగొట్టాలంటే నేను గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నా నర్మదా అని చెప్పి చెప్తే తన బాధ తగ్గుతుంది. కానీ నా పరిస్థితి ఎలాంటిదో చెప్పలేను. రైస్ మిల్లో నాన్నగారు పరిస్థితి ఎలా ఉంటుందో ఎప్పటికీ చెప్పలేరు. సాధించే వరకు నర్మదకి చెప్పకూడదు. సాధించిన రోజున నర్మద కళ్ళల్లో ఆనందం చూడాలి అని చెప్పేసి పద నర్మద తిందామంటే నాకు ఆకలిగా లేదు, మీకు వడ్డిస్తాను పదండి అని చెప్పి అనగానే చూడు నాకు ఆకలిగా లేదు నీకు వడ్డిస్తాను అంటే నేను మాత్రం తింటానా, తినను కదా అని చెప్పేసి అంటాడు. నా కోసం నువ్వు తింటాను అంటే తింటాను, లేదంటే పద నేను కూడా పడుకుంటాను అని చెప్పేసి అనగానే అబ్బే అలాంటిదేం లేదు, సరే నాకు తినాలని లేదండి. ఏంటి తినాలని లేదు, అక్కడికి వచ్చి కూర్చుంటే ఆకలేస్తుంది తినొచ్చు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లికి లోపల 102 కొడుతూ ఉంటుంది. రేపు పొద్దున్నే నన్ను బట్టలు సర్దుకుని పుట్టింటికి తీసుకుని దింపేస్తానని చెప్పేసి అంటున్నారు. వెళ్ళకపోతే ఆయన ఊరుకోరు, అక్కడేమో అమ్మ ఊరుకోదు, ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంకా అప్పుడే చందు వచ్చి ఇదిగో అందరూ భోజనానికి కూర్చున్నారు, భోంచేయడానికి రా, ఈ విషయం ఎవరితో మాట్లాడినా పద్ధతిగా ఉండదు, నేను చెప్పింది చెప్పినట్టు నువ్వు వారం రోజుల్లో ఏం చేస్తావో తెలీదు, మీ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆ 10 లక్షలు మాత్రం తీసుకురావాలి, ఇప్పుడు అమ్మ నీ కోసం ఎదురు చూస్తుంది భోజనం చేయడానికి, అందరూ అక్కడ వెయిట్ చేస్తున్నారు రమ్మని చెప్పి అంటాడు. ఇంకా అందరూ అక్కడికి వస్తారు. రాగానే ఇంకా ప్రేమ కూడా వస్తుంది. అందరూ భోజనాలు చేస్తూ ఉంటారు. భోజనాలు చేస్తూ ఉంటే అందరికీ వడ్డిస్తూ ఉంటుంది మరి వేదవతి. అందరూ కూడా ఏంటో కొంచెం డల్ డల్గా కనిపిస్తారు రామరాజుకి. ఏంటి అందరికీ మొహాల్లో ఏమైందిరా, అందరూ ఆముదం తాగినట్టుగా పెట్టారేంటి, ఏం జరిగింది ఇంట్లో అని చెప్పి అనగానే అబ్బే అందరం బాగానే ఉన్నాం కదా, అందరం బాగానే ఉన్నాం అని చెప్పేసి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఎలాగైనా సరే నాన్నకి కంట్లో బాధ కొంచెం కూడా కనిపించినా ఇలా పట్టేస్తారు అని చెప్పేసి అనుకుంటూ సరే మీరు చెప్తే చెప్పండి లేకపోతే లేదు, అన్నం మాత్రం మంచిగా కలుపుకుని తినండి అని చెప్పేసి అనగానే ఎవరికి వాళ్ళు భోజనం చేసి ఇంకా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి బయటకు వస్తారు. ఇంకా అందరి చేతులు కడుక్కుని రాత్రి అవ్వంగానే ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి వేదవతిని రామరాజు అడుగుతూ ఉంటాడు, బుజ్జమ్మ ఏంటి ఇంట్లో కొడుకుల పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళేం చూస్తుంటే ముభావంగా ఉన్నారు. చిన్నోడు ఎగ్జామ్ బాగా రాశాడా? ఏమన్నా చెప్పాడా అనగానే బాగానే రాశాడంటండి, కోడలు కూడా బాగానే రాశానని చెప్పి అంటుంది. మంచి మార్కులు వస్తాయంట? బాగానే రాసాం, మంచి మార్కులు వస్తాయని చెప్పేసి అన్నారు. నర్మదా సాగరు వాళ్ళిద్దరేంటి ఎప్పుడూ యాక్టివ్గా ఉండేవాళ్ళు, వాళ్ళిద్దరు కూడా డల్గా కనిపించారు నాకు అని చెప్పి అనగానే ఏవో సమస్యలు ఉంటాయిలేండి, ప్రతిసారి మనం ఎలా కలుగజేసుకుని మాట్లాడతాం, పడుకోండి అని చెప్పేసి ఇంకా నిద్రపోమని చెప్పి అనగా నిద్రపోతుంటారు. ఇంకా అదే సమయంలో లేటుగా వస్తాడు మరి ధీరజ్. రావడంతోనే పాపం ప్రేమ ధీరజ్ కోసం ఆలోచిస్తూ రాత్రి అలానే కూర్చుంటుంది. ఇంకా ధీరజ్ లోపలికి వచ్చి పాపం తన ప్రాబ్లం కోసం బాధపడుతున్నట్టుంది, తనకి ఏదన్నా ఒకటి చెప్పి తన మనసుని డైవర్ట్ చేయాలి అనుకుంటూ కుర్చీ వేసుకుని పక్కనే కూర్చుని, ఓయ్ ఏంటి తెగ ఆలోచిస్తున్నావు అని చెప్పి అనగానే ఏం లేదు అని చెప్పేసి అంటుంది. ఏదో ఆలోచిస్తున్నావు, నాతో చెప్పకూడదా అని చెప్పేసి అంటాడు. ఏం లేదులేరా సచ్చినోడా, ఇప్పుడు ఇంత లేటుగా వచ్చావేంటి? అందరూ తినేసి భోంచేసి ఎవరి రూమ్లో వాళ్ళు పడుకున్నారు, నువ్వు మాత్రం ఇప్పటి వరకు డెలివరీ చేస్తూనే ఉన్నావు. ఇలా చేస్తూ ఉంటే నీ ఆరోగ్యం ఏమవుతుందో తెలుసా అని చెప్పి అనగానే, నా ఆరోగ్యంకి ఏమైంది చూసావా, స్ట్రాంగ్గా ఉన్నాను, నువ్వు అలాంటి టెన్షన్లు ఏం పెట్టుకోబాకు. అయినా నీకేం చెప్పాను, నేను ఎప్పుడన్నా లేటుగా వస్తాను, నా కోసం నువ్వు ఎదురు చూడకుండా భోంచేయమని చెప్పానా? నేను వచ్చినాకే భోజనం చేస్తానని చెప్పి అనడం కరెక్ట్ కాదు ప్రేమ అని చెప్పేసి అనగానే, అది కాదులేరా, నువ్వు ఒక్కడివే దయ్యంలాగా కూర్చుని ఏం తింటావు, నీకు తోడుగా ఉండి తిందామని చెప్పి అనిపించింది. నిజంగా ప్రేమ మనసులో చాలా బాధ పెట్టుకుని నాతో పై పైకి ఇలా ఏదో తను మొరటుగా గట్టిగా ఉన్నానన్నట్టుగా నటిస్తుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. సర్లేవే పద భోంచేద్దాం అని చెప్పేసి అనగానే, అవునరా ఎగ్జామ్లో ఎన్ని మార్కులు వస్తాయంటావు అనగానే, నీకైతే బాగా వస్తాయేమో కదా అని చెప్పేసి అంటాడు. నాకెందుకో ఈ కాలేజ్కి నువ్వే ఫస్ట్ వస్తావేమో అనుకుంటున్నాను అని చెప్పి అనగానే, అవునరా కాలేజ్లో అందరికంటే నేనే కదా కొంచెం బాగా చదువుతాను అని చెప్పేసి అంటుంది. కొంచెం అంటావేంటి, నువ్వు ఇంతకుముందు నీకు ర్యాంకుల మీద ర్యాంకులు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవునులే, ఒకవేళ ఫస్ట్గా కాలేజ్ నేను ఫస్ట్ వచ్చాననుకో ఏం పార్టీ ఇస్తావు అని చెప్పేసి అంటుంది. నువ్వు ఏం కోరినా నేను ఇస్తాను ప్రేమ, నిన్ను బాగా చూసుకోవటమే నాకు ముందున్న బాధ్యత అంటూ అలా చూడంగానే, ఒరే ఏంటో ఏం ఆలోచిస్తున్నావు, నేను ఇలా అడుగుతుంటే నువ్వేదో మాట్లాడుతున్నావు చెప్పరా అని చెప్పేసి అంటుంది. ఏం లేదులే వడ్డించు అని చెప్పేసి ఇంకా భోజనం చేసి రాత్రి అవుతుంది, వాళ్ళ రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా రెండో రోజు పొద్దునే తెల్లవారిన తర్వాత అందరు ఎవరి పనుల మీద వాళ్ళు, ఆడవాళ్ళు ఏవో పనులు చేస్తూ ఉంటారు, మగవాళ్ళు బయట వారి గార్డెన్లో ఉంటారు. ఇంకా సాగర్ ఒక వైపున ఉంటాడు, తర్వాత ఏమో ఒకవైపు చందు, ఒకవైపు ఏమో రామరాజు. ఇలా కూర్చునేసరికి అక్కడ ప్రేమ వచ్చి నించుని చూస్తూ ఉంటుంది. అకస్మాత్తుగా సడన్గా నర్మద ఇంట్లో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి సాగర్ని వెనక నుంచి హగ్ చేసుకుంటుంది. ఒక్కసారిగా చూసిన వేదవతి షాక్ అయిపోతుంది. అమ్మో అనే లోపల ఓ పక్కన నర్మద కూడా షాక్ అవుతుంది. సారీ, ప్రేమ షాక్ అవుతుంది. ఏంటి నర్మద, అందరూ చూస్తున్నారు వదలవే అని చెప్పి అనే లోపల కాసేపు కళ్ళు మూసుకోండి అని చెప్పేసి అంటుంది. ఇంకా తర్వాత విత్ ఇన్ సెకండ్లోనే మరి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వల్లి కూడా పరుగులు తీసుకుంటూ చందుని హగ్ చేసుకుంటుంది. ఏంటిది అని చెప్పేసి అడిగే లోపల వేదవతి పరిగెత్తుకుంటూ వచ్చి మరి రామరాజుని వెనక నుంచి హగ్ చేసుకుంటుంది. ఈ ప్రపంచాన్ని మర్చిపోండి, కాసేపు కళ్ళు మూసుకోండి అని చెప్పి అంటుంది. ఇంక వీళ్ళందరినీ చూసిన తర్వాత ప్రేమ కనిపిస్తుంది. తన భర్తను తను కూడా హగ్ చేసుకోవాలని చెప్పి పరుగులు తీసుకుంటూ వెళ్తుంది. మరి అప్పుడే వాష్రూమ్లో నుంచి తల తుడుచుకుంటూ వచ్చిన ధీరజ్ వెనక నుంచి మరి తల తుడుచుకుంటూ ఉంటే మరి ప్రేమ పరిగెత్తుకుంటూ వెళ్ళి ధీరజ్ని వెనక నుండి మరి హగ్ చేసుకుంటుందా? సడన్గా ఏం జరిగింది అన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.